స్థానిక గంగారమ్మపేట ఆర్టీసీ బస్స్టేషన్ సమీపంలోని పారడైజ్ గృహ సముదాయంలో మణిద్వీప వాసిని పూజ అత్యంత వైభవంగా నిర్వహించారు. పట్టణానికి చెందిన ప్రముఖ భక్తి కీర్తనల గాయని, ఆధ్యాత్మిక సేవకురాలు శారదా చలపతి ఆధ్వర్యంలో జరిగింది.
tenali ఆర్టీసీ బస్సు సమీపంలోని ప్యారడైజ్ గృహ సముదాయంలో ప్రముఖ ఆధ్యాత్మిక సేవకురాలు, భక్తి కీర్తనల గాయని శారదా చలపతి ఆధ్వర్యంలో మణిద్వీప వాసిని పూజా కార్యక్రమాన్ని విశేషంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకంబరి రూపంలో కూడా అలంకరించి అర్చిస్తారని చెప్పారు. మంగళవారం అమ్మవారిని అనేక రూపాలుగా అలంకరించి ప్యారడైజ్ గృహ సముదాయంలో సేవించుకున్నామని శారదా చలపతి తెలియజేశారు. ఉదయం అమ్మవారికి అర్చనలు శ్రీ సూక్త పురుష సూక్త విధానంలో పూజా విధిని నిర్వహించామని చెప్పారు. ఈ సందర్భంగా శారదా చలపతిని భవానీ బెజ్జంకి నాగమణి, సుశీలమ్మ, జ్యోతి, సుధా, పద్మజ, పద్మావతి, స్వరూప, సామ్రాజ్యం, సునీల్, ఎస్వి యోగా కన్వీనర్ ముద్దాభక్తులు రమణయ్యలు ఘనంగా సత్కరించారు.
సందర్భంగా అమ్మవారిని శాకంబరి అవతారంలో అందరూ అర్చన చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద దేవస్థానాల్లోనూ ఇళ్లల్లోనూ ఎవరి శక్తి కొలది వాళ్ళు చేస్తూ ఉంటారు. వారాహి నవరాత్రులు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు కూడా అందరూ జరుపుకుంటున్నాం మేమందరం కూడాను. ఈరోజు ఈ అన్ని సందర్భాల్ని పురస్కరించుకుని మా ఇంట్లో ప్యారడైజ్ గృహ సముదాయంలో అందరం కలిపి మణిదీప వర్ణన పూజ చేసుకుంటున్నాము. ఈ పూజ దగ్గర దగ్గర సుమారుగా ఒక 250 దేవస్థానాలు కానీ గృహాల్లో కానీ ఈ పూజ నేను అందరి చేత చేయించాను. ఈరోజు ఈ పూజలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. వెతికాను ఒకచోటే కలిశారా, విడివిడిగా వెతికాను ఒకచోటే కలిశారా, అమ్మేమో విల్లంట అయ్యేమో అమ్మంట, అమ్మేమో విల్లంట అయ్యేమో అమ్మంట, గురి చూసి కొట్టేది మన కర్మ ఫలమంట, గురి చూసి.